ఈ రోజు నుంచి కానీ ఎప్పుడైనా కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనమంతా ఒక టీం, రాజకీయాలు లేదా వ్యత్యాసాలు, మీరు అధికారులు మేము ప్రజాప్రతినిధులం అని కాకుండా అందరి లక్ష్యము మన గ్రామాలను మన ప్రజల్ని సంక్షేమంగా చూడడం, మంచి పరిపాలన అందించడం. కాబట్టి మీ స్థాయిలో మీరు కష్టపడతారు, మా పద్ధతిలో మేము కూడా కష్టపడతాం, సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జాతర అనేది మనకు ఒక పెద్ద టాస్క్, అంటే అదొక మహాఘట్టం. ఈ మహాఘట్టం దగ్గర పడుతున్న కొద్దీ మనందరిలో మాకైతే ముఖ్యంగా ఒక టెన్షన్ ఉంటుంది. ఈ రోజు అనే కాదు, మరి ఆ తల్లుల బిడ్డలుగా నేను ఎప్పటి నుంచో చిన్నతనం నుంచి, నా పుట్టెంటుకల నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాం జాతరకు ప్రతి సందర్భంలో. కొన్ని రోజులు అడవులలో ఉన్నప్పుడు తప్ప మిగతా టైం ఏ రోజు కూడా జాతర మిస్ కాలేదు. కాబట్టి మరి నాకు గత దాదాపుగా ఒక 6-7 సార్లు ఈ జాతరలో ఒక ప్రజాప్రతినిధిగా సేవ చేసేటువంటి అవకాశం కూడా వచ్చింది. ఈసారి ఒక అధికారికంగా నిర్వహించుకునేటువంటి గొప్ప అవకాశం కూడా నా నియోజకవర్గ ప్రజలు, ఆ తల్లుల దీవెనలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు ఈ అవకాశం ద్వారా రావడం జరిగింది. కాబట్టి మేం వేరు మీరు వేరు అని కాకుండా ప్రతి ఒక్కరం బాధ్యతాయుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని, నేనైతే ఫీల్డ్ వర్కర్ని అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అంతే. seethakka ఏదో అక్కడి నుంచి వస్తానే లేదు, లోకల్, మనం అందరం పక్కా లోకల్ ఇప్పుడు. కాబట్టి మనల్ని మనం మోసం చేసుకునే పరిస్థితి లేదు. అందరం మంచిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది, అందరికీ మంచి పేరు వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. నష్టం కలిగించే చర్యలు ఎవరు చేపట్టకూడదు. ఇట్లా మీ యొక్క ఆలోచనను కూడా ఈ నేను చెప్పే రూట్లో కొటేషన్స్, మంచి కొటేషన్స్ ఇక్కడ మీరు ఇవ్వండి, తప్పకుండా అవి స్వీకరిద్దాం. ఎక్కడికక్కడ చిన్న చిన్న బ్యానర్ల టైపు లేదా గోడల మీద కూడా అదే రాయిస్తాం. ఇక్కడ కూడా అది కూడా చేద్దాము. ఓకే, అది కూడా ఒకటి నోట్ చేసుకుందాం. తర్వాత వాటర్, డ్రింకింగ్ వాటర్ ఊరట్టం కూడా గతంలో కూడా నేను విన్న ప్రాబ్లము అంతా ఇక్కడనే కాన్సన్ట్రేషన్ అవుతుంది. కాబట్టి చుట్టుపక్కల 10 కిలోమీటర్ల దూరం వరకు ఏ ప్రాబ్లం లేకుండా మనం చూసుకోవాలి. నార్లాపురం కానీ, అటు వెంగళాపురం వరకు, అటు ప్రాజెక్ట్ నగర్ వరకు, అవసరమైతే మెయిన్ రోడ్ మీద కూడా తాడువాయి నుంచి, కామారం నుంచి ములుగు అవతలి వరకు కూడా డ్రింకింగ్ వాటరు, తర్వాత ఈ రోడ్స్ ఇట్లాంటివి కూడా చూసుకోవాలి. ముఖ్యంగా నేషనల్ హైవే మీద 2-3 డ్యామేజెస్ ఉన్నాయి, వాటిని తొందరగా గుర్తించి వాటిని సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ టైంలో మనం బస్సులు డైవర్ట్ చేయలేము. అదే కాకుండా ఇంకా ఈ వై జంక్షన్ నుంచి కూడా ఈ లోపటికి, ఎందుకంటే జాతర నిండుగా ఉంటేనే నిండినట్టు ఉంటుంది. జనాలు బాగా వస్తున్నారు కానీ ఎక్కడెక్కడో ఉంటున్నారు. ఈ ఏరియల్ సర్వే కానీ పైనుంచి వచ్చేటువంటి వాళ్ళు చూసినప్పుడు ఇక్కడిక్కడ ఖాళీ కనబడుతుంది ఒక్కొక్క. కాబట్టి వీలైనంత వరకు ఫస్ట్ డే సెకండ్ డే ఇక్కడ వరకు నింపేసుకొని వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ఏం చేస్తే బాగుంటుందో కూడా మీరు ఏదన్నా రూటు జస్ట్ మనం ఏదన్నా మట్టితోటో లేకుంటే ఉన్నదాన్ని ఏదన్నా రోలర్ పెట్టి కొంచెం రూటు మరి పూజారులతో కూడా వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క అవస్థలు కూడా విన్నాము. వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా ఆయా అధికారులకు అదేవిధంగా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి బయ్యక్కపేట, పూనుగండ్ల, అదేవిధంగా కొండాయి, కొంత గుర్రంపేట, అదేవిధంగా గట్టమ్మ, మరి ఇవన్నీ కూడా జాతరలు జరిగేటువంటి ప్రాంతాలు, అంటే దేవుళ్ళని తీసుకొచ్చే ప్రాంతాలు, లక్ష్మీదేవర్లు వచ్చే ప్రాంతాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఐటీడీఏ అధికారులు కానీ మనకు సంబంధించినటువంటి ఎండోమెంట్ అధికారులు కానీ ఒక్కసారి విజిట్ చేసి అక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో కూడా ఒక్కసారి చూస్తే బాగుంటుంది. మీరు ఇక్కడి నుంచి ఎవరినన్నా అపాయింట్ చేయండి మేడం, ఎందుకంటే గట్టమ్మ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, అక్కడి నుంచి వస్తూ ఉంటారు. గుర్రంపేటకు కూడా దాదాపు 10 లక్షల మంది అంటే 4-5 లక్ష మంది అనుకుంటా ఇక్కడ కూడా వస్తూ ఉంటారు. కొండాయి నుంచి మనం దేవుణ్ణి తీసుకొస్తుంటే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకేమున్నాయి, పూనుగండ్ల కానీ బయ్యక్కపేట కానీ కన్నెపల్లిలో కూడా ఇవన్నీ కూడా జాతర సందర్భంలో ఒక మంచి అంటే కోఆర్డినేషన్ తోటి వాళ్ళ గుళ్ళకు కలర్స్ వేయడం కావచ్చు, వాటర్ ఇవ్వడం కావచ్చు, అట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినట్టుగా పూనుగండ్ల నుంచి వస్తుంటే పూజారులకు ఒక షెల్టర్ రూమ్స్ అది కూడా ఒకటి పెట్టండి. తర్వాత పూజారులకు పోలీస్ రూమ్ పార్టీస్ అది కూడా రెండు, ముఖ్యంగా గోవిందరాజులను తీసుకొస్తుంటే తర్వాత పగిడిద్దరాజును తీసుకొస్తుంటే, మనం సమ్మక్క సారలమ్మని తీసుకొస్తుంటే సమ్మక్క ఓకే గట్టిగానే ఉంటాము, కానీ ఇంకా మిగతా కూడా ఎందుకంటే పాపం వాళ్ళు నడిచి వస్తుంటే నెట్టుకుంటా జనాలు వస్తుంటే ఇబ్బంది అవుతుంది, కింద పడుతూ ఉంటారు, తాకుతూ ఉంటారు, వాళ్ళు ఎంతో పవిత్రతతో తీసుకొస్తుంటారు కాబట్టి ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదేవిధంగా మరి స్పెషల్ టీమ్స్ ఇదే ఐడెంటిటీ కార్డ్స్ కూడా అడుగుతూ ఉన్నారు. గ్రామస్తులకు కూడా ఇది చాలా రోజుల నుంచి ఇబ్బంది ఉంది. తప్పకుండా మేడారం వాళ్ళకు.